అంటే పుడతా చచ్చిపోతాయి. పుట్టుక ఎలాగైనా కావచ్చు, ఎందుకంటే తండ్రి సంపాదన పరుడు అయితే సంపాదన ఉంటది, సంపాదన లేనివాడు అయితే కూలివాడుగా ఉంటాడు. కానీ మనం ఏం చేసాం? ఎంతసేపు తాత సంపాదించితే నేను బెంచ్ కొనేద్దును, లేకపోతే హెలికాప్టర్ కొనేద్దును, ఈ సొల్లుతో కాదు. తాత నాన్న సంపాదిస్తే మనం ఎంజాయ్ చేయడం కాదు సార్, అది ఒక జీవితమేనా అంటారు అవుతుంది. మరి నీ కాళ్ళ మీద నువ్వు ఎత్తుకుని నిలబడలేకపోతున్నావు. నీకు ఆ కెపాసిటీ భగవంతుడు ఇచ్చాడు కదా. తల్లిదండ్రుల పేరు పెట్టడం, తాత ముత్తాతల పేరు పెట్టడం కాకుండా మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తే మనం సక్సెస్ తీసుకురాలేమా? తీసుకురాలేం, 100% తీసుకురాగలం. కొన్ని వందలాది మంది మన కళ్ళ ముందు ఉన్నారు. ఒకళ్ళ ఇద్దరు సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ పరిచయం, వాళ్ళ జీవితాలు చదవండి, వాళ్ళు ఎలా ఎదిగారో చూడండి. అంచెలంచెలుగా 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 ఎలా ఎదిగారు. సినీ యాక్టర్ తీసుకోండి, పొలిటికల్ లీడర్ తీసుకోండి, బిజినెస్ మ్యాగ్నెట్ తీసుకోండి, ఎనీ యాంగిల్ ఎందులో తీసుకున్నా సరే వాళ్ళు ఎదగడానికి గల కారణాలు ఏంటంటే అన్వేషించాలి. అంతే తప్ప ఏదో ఏదో నేర్చుకుని ఏదో చేసేసుకుంటే అయ్యేది కాదు. కాబట్టి 375 rupees or 3 euros just. ఇది 1 or 2 days తర్వాత డబుల్ ఆఫ్ the amount అయిపోతుంది. సుమారుగా నియర్లీ 800 అయిపోద్ది. ఓన్లీ ఏజ్ వెరిఫికేషన్ కోసమే. ఇది 800, అది 1200, 2000 అవుతుంది. అంటే ఆటోమేటిక్గా పెరిగిన తర్వాత సరే పెరిగితే ఏమైందంటే 800 అంటే 2000 ఎంతైనా కట్టచ్చు. మాకు నమ్మకం కలిగిన తర్వాత మేము ఆదాయాన్ని చూసిన తర్వాత అంటూ నమ్మకం ఎప్పుడు కలుగుద్ది? మీరు కనీసం 3 years వస్తే ఆ నమ్మకం కలుగుద్దో లేదో తెలుస్తుంది. పక్కోడికి వస్తే మనం ఆలోచించడం సార్, పక్కోడు తింటే మనకు నిండిపోతే నేను యాక్సెప్ట్ చేస్తాను, పక్కోడు చదివితే మనకు వచ్చేస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను. పక్కోడు ఏదనుకుంటే అది మనకు కూడా అయిపోతే అటువంటిప్పుడు యాక్సెప్ట్ చేయొచ్చు. అంతేగాని ఎవరిది ఆడే తినాలి. అర్థమవుతుందండి? ఎవరిది ఎవరు తిండి అదే తినాలి, ఎవరి బిజినెస్ వాడే చేసుకోవాలి తప్ప మోటివేటర్స్గా, ప్రమోటర్స్గా 10 మందికి దారి చూపేలాగా అలాంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ లీడర్స్ ఉన్నారు. అదొక బాధ్యతగా తీసుకొని చేయటం. ఖచ్చితంగా 3 euros అనేది పేమెంట్ చేసుకోలేకపోతే మన ఐఎల్ని పీకి పడేస్తుంది కంపెనీ, నో డౌట్ అట్ ఆల్. చూడదు సార్, ఎందుకంటే అంత ఉపయోగం లేని చెత్త అంతా అక్కడ పేరుకుపోయి ఉంటుంది కాబట్టి దానివల్ల కంపెనీకి ఉపయోగం లేదు కాబట్టి తీసేస్తారు.
లేదు సార్ అప్పుడే చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ మెయిన్ మార్చి మళ్ళీ చేసుకోవచ్చు కదా అని అనుకునే వాళ్ళు కూడా మేధావులు ఉంటారు. చేసుకుంటారా చేసుకోరా మానేస్తారా అనేది పక్కన పెడితే టైం షెడ్యూల్ చూస్తున్నారు కదా, ఎంత టైట్ అయిపోతుందో. వాళ్ళు గంట గంటన్నర 2 గంటలు 3 గంటల మీటింగ్ అలా గంటకు వచ్చేస్తుంది. ఒక 10 నిమిషాల ముందే క్లోజ్ చేసేసే పరిస్థితికి వచ్చేసాం. బహుశా అవకాశం ఉంటే 2 డేస్లో 7:30 to 8:30కి ప్లాన్ చేయాలనుకుంటున్నాను. వచ్చేవాళ్ళు ఏ టైం అయినా వస్తారు, రాని వాళ్ళు ఏ టైం అయినా రారు. ఇది గమనించుకుని ప్రతి ఒక్కరూ ఏజ్ వెరిఫికేషన్ అనేది లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేసుకోవాలి కాబట్టి చేయాలి. గ్యారంటీగా ఈ ప్రాజెక్ట్ నుంచి మనం వేలాదిగా, లక్షలాదిగా, కోట్లాదిగా మనం ఇన్కమ్ తీసుకుంటాం అనేది ముమ్మాటికి నిజం సార్. కొంచెం లేట్ అవుతేమో కానీ మనం అనుకున్న ఫస్ట్ నుంచి ఏదైతే అనుకున్నా అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మరి ప్రతి విషయాన్ని పోసుకొచ్చినట్టుగా, అరటిపండు ఉంచి నోట్లో పెట్టి తినిపించినట్టుగా ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా మనం ఆలోచిస్తుంటే, అది ఆలోచిస్తుంటే ఇంకా మనకి మనం చెప్పింది బుర్రకి ఎక్కినట్టే ఎక్కనట్టే. దానికి 10 సంవత్సరాల క్రితం అలా జరిగిందంటే, 25 సంవత్సరాల క్రితం ఎలా జరిగిందంటే, మొన్న కాక నిన్న కాక మొన్న అలా జరిగిందంటే అని ఏదో చెప్తారు. సరే, బస్సు యాక్సిడెంట్ జరిగిందని బస్సు ఎక్కడం మానేశారా? బండి వేసుకెళ్తే ఏదో గుద్ది చంపేస్తుందేమని చెప్పి అది మానేశారా? ట్రైన్ యాక్సిడెంట్లు అవుతున్నాయని ట్రైన్ ఎక్కడం మానేశారా? విమానాలు యాక్సిడెంట్ జరుగుతున్నాయని విమానం ఎక్కడం మానేశారా? మానలేదు కదా. గతం నుంచి వచ్చిన కంపెనీలు ఫెయిల్యూర్ అయినాయి అని మనం తింటం మానేయలేదు కదా, తిరగడం మానేయలేదు కదా. ఇందులో అందులో జాయిన్ అయ్యి ప్రయత్నం చేస్తున్నాం కదా. సరే, బిజినెస్ పక్కన పెట్టండి సార్, అమ్మాయికి పెళ్లి సంబంధం కోసం ప్రయత్నం చేస్తున్నాం. సంబంధాలు వస్తున్నాయి కానీ జాతకాలు కలవట్లేదు, నచ్చట్లేదు, వాళ్ళ కోరికలు ఎక్కువ ఉన్నాయి, అందగాడు వచ్చాడు అనుకూలంగా ఉంది అనుకుంటే కట్నం దగ్గర ఏదో ఒక చోట మనం వీళ్ళకి తోగలేం, వీళ్ళతో మనం అంత స్థాయికి వెళ్ళలేమని తగ్గుతున్నామా లేదా?
ఇక్కడ ఒక ఏజ్ అనుకుని ఆ ఏజ్ చేసేయాలనుకుంటాం. అది ఒకప్పుడు 16 ఏళ్ళకో 17 ఏళ్ళకో 18 ఏళ్ళకో పెళ్లి అంటే చేసేవారు, ఇక సమస్య లేదు. ఆ తర్వాత మెల్లగా 20కి వచ్చారు, 21 అన్నారు, 22 అన్నారు, 23 అన్నారు. ఈవేళ 25 కాదండి 30 రేంజ్లోకి వచ్చేసారు అమ్మాయిలు అబ్బాయిలు. అసలు మన బ్రతికే జీవితకాలం ఎంత? 30 సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకుని ఏమి ఎంజాయ్ చేస్తారు? అసలు పెళ్లి అనేది ఎందుకు చేసుకుంటున్నాం? ఇది మర్చిపోయారు. ఇంకా ఇవన్నీ పక్కన పడేసి హై కమర్షియల్ అయిపోయారు. అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు అలా. ఒక కన్న కూతురికి మ్యారేజ్ చేయాలంటే ఎన్ని రకాల ఇబ్బందులు పడతాము. జాతకాలు కలవట్లేదని, సరైన సంబంధం రావట్లేదని, వస్తే నచ్చట్లేదు, నల్లగా ఉన్నాడు, పొట్టుగా ఉన్నాడు, బక్కగా ఉన్నాడు, ఏవో రకరకాల ఆలోచనలు, రకరకాల కామెంట్స్. అంటే ప్రతి అబ్బాయికి సౌందర్యవతి కావాలనుకుంటారు, ప్రతి అమ్మాయికి హీరోలా ఉండాలనుకుంటారు. మామూలే, కాకి పిల్ల కాకి ముద్ద. 16 ఏళ్ళకో 17 ఏళ్ళకో 18 ఏళ్ళకో పెళ్లి అంటే చేసేవారు, ఇక సమస్య లేదు. ఆ తర్వాత మెల్లగా 20కి వచ్చారు, 21 అన్నారు, 22 అన్నారు, 23 అన్నారు. ఈవేళ 25 కాదండి 30 రేంజ్లోకి వచ్చేసారు అమ్మాయిలు అబ్బాయిలు. అసలు మన బ్రతికే జీవితకాలం ఎంత? 30 సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకుని ఏమి ఎంజాయ్ చేస్తారు? అసలు పెళ్లి అనేది ఎందుకు చేసుకుంటున్నాం? ఇది మర్చిపోయారు. ఇంకా ఇవన్నీ పక్కన పడేసి హై కమర్షియల్ అయిపోయారు. అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు అలా. ఒక కన్న కూతురికి మ్యారేజ్ చేయాలంటే ఎన్ని రకాల ఇబ్బందులు పడతాము. జాతకాలు కలవట్లేదని, సరైన సంబంధం రావట్లేదని, వస్తే నచ్చట్లేదు, నల్లగా ఉన్నాడు, పొట్టుగా ఉన్నాడు, బక్కగా ఉన్నాడు, ఏవో రకరకాల ఆలోచనలు, రకరకాల కామెంట్స్. అంటే ప్రతి అబ్బాయికి సౌందర్యవతి కావాలనుకుంటారు, ప్రతి అమ్మాయికి హీరోలా ఉండాలనుకుంటారు. మామూలే, కాకి పిల్ల కాకి ముద్ద.